Welcome to P C N news. ఈ వార్తలు మీకు సమర్పిస్తున్న వారు
శ్రీ విజయ.
Palakollu పట్టణం మూడో వార్డులోని వడ్లవానిపాలెంలోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాల నందు బాలుర మరుగుదొడ్డి నిర్మాణానికి కూటమి నాయకులు శంకుస్థాపన చేశారు. మూడు పాయింట్ ఎనిమిది సున్నా వేల నిధులను మంజూరు చేసిన జలవనరుల శాఖ మంత్రి nimmala రామానాయుడు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఏ పాఠశాలల్లో మరుగుదొడ్డి సౌకర్యం లేనటువంటి స్కూల్కి తొంభై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మలకు కృతజ్ఞతలు తెలిపారు.
అటు ఇటు తిరుగుతాను నేను.
సౌండ్ గారు కూడా ఇచ్చారా? సౌండ్ గారికి శంకరం గారు
రండి, నేను కొట్టున్నాను. మనకులా
శంకరం గారికి ఇచ్చారు. శంకర్ గారికి ఇచ్చారు. రాజాని
రండి రాజు గారు. అలా వచ్చాను సార్.
ఏ ఇటు సైడ్ కొట్టాలి, అటు సైడ్ కొట్టండి, అటు మధ్యలో కొట్టండి.
ఏం సార్ వాకింగ్ చేసి కాదు, ఈ తేడా ఉంది. రోడ్ ఉంటుంది చూసారా, తేడా ఉంటే పగల.
అని పుల్లారావు గారు,
మీరు కొట్టండి, మీరు
వెంకన్న గారు కొట్టండి. రాజు రాజు గారు కొట్టారు మీరు.
మీరు కొట్టవలసింది అలా దండం పెట్టండి. చాలే, కొట్టండి.
బలంగా వేయండి అబ్బా బాబు రండి. నమస్కారం. ఇది వడలవానిపేటలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూలు. ఈ ప్రైమరీ స్కూల్కి మరుగుదొడ్డి సౌకర్యం సరిగ్గా లేదు. ఈ విషయాన్ని ఇక్కడ ఉన్న మన కూటమి నాయకులందరూ మన రామానాయుడు గారి దగ్గరికి తీసుకురావడంతో ఆయన పరిశీలించి పిల్లలకి ఎప్పుడు కూడా సౌకర్యాల విషయంలో ఎప్పుడు వెనకంజ చేయొద్దని చెప్పి వెంటనే ఆయన మూడు లక్షల ఎనభై వేల రూపాయలు మరి నిధులు ఆయన శాంక్షన్ చేసి దీని కన్స్ట్రక్షన్ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది ఒక్క స్కూలే కాదు, నియోజకవర్గం మొత్తం మీద కూడా ఆయన తొంభై ఐదు లక్షల రూపాయలు ఆయన శాంక్షన్ చేసి ఏ ప్రాథమిక పాఠశాలలో ఏ హై స్కూల్లో అయితే ఎక్కడెక్కడైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మురుగు ఆ ఈ సౌకర్యాలు ప్లస్ టాయిలెట్స్ అయితే ఎక్కడైతే లేవో వాళ్ళందరికీ కూడా ఈ నిధులు వెచ్చించడానికి ఆయన తొంభై ఐదు లక్షలు పెట్టి ఆయన శాంక్షన్ చేయడం నిజంగా చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఆయనకు బాగా తెలుసు, ఆయన కూడా ఒక తన చిన్నతనంలో లూథరన్ పాఠశాలలో చదువుకుని ఆయన పైకి వచ్చిన మూలాన్నే ఎక్కడ సేవా కార్యక్రమాలు చేస్తే ఆ ప్రజలకు అందుబాటులోకి వెళ్తానే విషయం ఆయన బాగా తెలుసు. ఆ విధంగా ఈ నిధులన్నీ కూడా ఈ పాఠశాలన్నింటికి ఆయన కేటాయించడం జరిగింది.
ఈరోజు వడ్లవనపేటలో మూడు లక్షల ఎనభై వేలు లక్షల రూపాయలతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న రోడ్లు స్కూల్కి మరి మరీ ముఖ్యంగా nimmala రామానాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీ తరఫున, అలాగే రామానాయుడు గారు palakollu పట్టణంలోను అనేక మూల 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 ప్రాంతాల్లో కూడా రోడ్లని ప్రాముఖ్యత నిర్దేశించి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న రామానాయుడు గారికి భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. స్థానిక ముప్పై ఒకటో వార్డులో ఏం చేస్తున్న వడలోనిపేటలో ఉన్న ప్రైమరీ స్కూల్లోని మరుగుదొడ్ల నిమిత్తం మన మంత్రి రామానాయుడు గారు వచ్చిన వెంటనే ఈ స్కూల్లో ఎప్పటి నుంచో కూడా మరుగుదొడ్లు లేక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయం తెలుసుకున్న మన మంత్రి రామానాయుడు గారు వెంటనే ఈ స్కూల్కి మూడు లక్షల యాభై వేల రూపాయల నిధులతో మరుగుదొడ్లు శాంక్షన్ చేయడం ఈ మన మేము ఆయనకి jenasenaparty తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలకి మేము అందరం కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వడలవాణిపేట ఎలిమెంటరీ స్కూల్లో మరుగుదొడ్ల నిర్మాణానికి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి మూల కారణం మన అమాత్యులు మంత్రివర్యులైనటువంటి nimmala రామానాయుడు గారు యొక్క సహకారంతో మూడు పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలతో బాలురకు బాలికలకు మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే ముప్పై ఒకటో వార్డులో దాదాపుగా నలభై లక్షల పైగా వర్క్స్ రోడ్ల నిర్మాణం కానీ, సుదీర్ఘకాలం నుంచి క్రిస్టియన్పేటలో ఉన్నటువంటి ఈ డ్రైనేజీ వ్యవస్థను మొత్తాన్ని మొత్తం అంతా మార్చి అద్భుతంగా కట్టడం జరిగింది.
వడలవానిపేట ముప్పై ఒకటో వార్డులో మూడు లక్షల ఎనభై వేల రూపాయలు ఇట్టి మనకి ఇక్కడ నిధులు శాంక్షన్ చేశారు. బాలుర మరుగుదొడ్లకి మూడు లక్షల ఎనభై వేలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, అలాగే ఈ ఈ కార్యక్రమం ఎప్పుడూ చేయాలంటే అలాగే కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఈ రోజుకి ఈ మూడు లక్షల ఎనభై వేలుకి మరుగుదొడ్ల కార్యక్రమానికి చేసినందుకు మంత్రి గారికి మా వడలోనిపేట తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సమర్పించుకుంటూ.
Palakollu చిన్న కూరగాయల మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణానికి Palakollu కూటమి నాయకులు మరియు భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది మరియు మహిళా భక్తులు పాల్గొన్నారు.
తస్ముహూర్తో అస్తు. భజంత్రి విరామం బాబు. అయం ముహూర్తస్ముహూర్తోऽస్తు తత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుగ్రహ ఫలసిద్ధిరస్తు.
కేశవాయ స్వాహ ఓం నర స్వాహ ఓం మాధవాయ స్వాహ
ఆచమ్య కేశవాయ నమః.
నారాయణాయ నమః.
మాధవాయ నమః.
గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ
రమాశ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ పురుషోత్తమ పురుషోత్తమాదోక్షయానాత్మ అచ్యుతాజనార్దన ఉపేంద్రారేః శ్రీకృష్ణాయ నమః.
వేద ప్రణాతో యజుర్వేద ప్రణాతో దైవం తత్పవనలోకాయ తస్మాదవిరామం మానవం బ్రహ్మణ్యాదేవ లోకం ధన్యావలభేతర సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపకారపరబ్రహ్మ ఏవ సర్వమిదో జ్యోతిః మాతరవిశ్యాం సహస్రగతం పాపం నాశయతి సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా శ్రీ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలోని కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి రథోత్సవాన్ని వేద పండితులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి రథాన్ని లాగడం జరిగింది. వేలాది మంది పాల్గొన్న భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు, పోలీస్ శాఖ, వివిధ శాఖల సమన్వయంతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్. Welcome back. పేదవాడి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద జలవనరుల శాఖ మంత్రి nimmala రామానాయుడు తండ్రి ధర్మారావు పేరుతో ఏర్పాటు చేసిన ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ పద్దెనిమిది వందల అరవై మూడవ రోజు శ్రీ అయ్యగారి వినీలామూర్తి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు వివి అయ్యగారి దక్షిణామూర్తి, శ్రీమతి విజయ, స్వగ్రామం విశాఖపట్నం, వారి కుటుంబ సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలవలస తులసిరావు, కేశవ, పిసినిరాము, దాతలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి చెప్పండి జయరాజు గారు. ఉమ్.
ఆ, అదే పెట్టండి కొంచెం, ఏ మాట అంటారో చూసి.
గౌరవనీయులు మన జలవనరుల శాఖ మాత్యులు, మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ nimmala రమానాయుడు గారు ఈ ప్రభుత్వ ఆసుపత్రికి అనారోగ్యంతో వచ్చేవారు కానీ వారి అనుచరులకు కానీ ఆకలికి అలమటించకుండా ఉండాలని స్పందించి ఈ మొబైల్ వాహనం ద్వారాగా అన్నా క్యాంటీన్ నిర్వహణ నేటికి పద్దెనిమిది వందల అరవై మూడో రోజుకు చేరుకుంది. ఈ పద్దెనిమిది వందల అరవై మూడు రోజులు నిర్విఘ్నంగా నిరాఘాటంగా సాగడానికి ప్రధాన కారణం దాతల సంపూర్ణ సహాయ సహకారాలు మెండుగా ఉన్నాయి. ఈ రోజున ఈ పేదల ఆకలి తీర్చేటువంటి దాత శ్రీ అయ్యగారి వినీలమూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు శ్రీ అయ్యగారి దక్షిణామూర్తి గారు, శ్రీమతి విజయ గారు, స్వగ్రామం విశాఖపట్నం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వినీలమూర్తి, మీరు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఇటువంటి పుట్టినరోజు జరుపుకోవాలని, అలాగే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిగి ఇటువంటి పేదల ఆకలి తీర్చే సంకల్ప బలాన్ని ఆ భగవంతుడు ఎళ్లవేళలా అందించాలని మనసావాచా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మా నాయకులు కోరుతున్నారు.
రండి అమ్మా, రండి.
క్లియర్ అయిపోతుంది, వినిపిస్తుంది వాయిస్. అందులో వినిపిస్తాములే, మీ దాంట్లో ఎడిటింగ్ చేస్తారు కదా.
అమ్మా మిమ్మల్ని మీకే చెప్తున్నారు ఆయన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Shri Vijaya diagnostic centre Palakollu ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం, అత్యుత్తమ ప్రమాణాలు గల సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయిన ఎన్ఏబిఎల్ అక్రిడిటేషన్ కలిగిన ఏకైక లాబొరేటరీ.
పెద్ద పోస్ట్ ఆఫీస్ వద్ద.